నా పేరు పిల్లికోటి, చిలకలూరిపేట ఐటీడీపీ అధ్యక్షులుగా పనిచేస్తాను. నేను 2019లో నాపై జరిగిన అన్యాయానికి, నాపై పెట్టిన అక్రమ కేసులకి కూటమి ప్రభుత్వం వచ్చినాక కేసు పెట్టి అప్పుడు ఎమ్మెల్యే, తర్వాత మాజీ మంత్రి, తర్వాత ఇప్పుడు మాజీ మంత్రి విడదల రజనీపై ఆ రోజు తిట్టిన పిఏలపై, వారి పిఏలపై కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు పెడితే నిన్న విడదల రజని దానికి కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది. ఒక కట్టుకథ అల్లేరు, ఆ కట్టుకథ అల్లి ఒకడిని అడ్డం పెట్టుకొని వాడిని అడ్డం పెట్టుకొని వాడు వీడు అని చెప్పి మాట్లాడింది. ఒక దళితుడికి ఇచ్చే గౌరవం ఏందో ఈ నీ మాటల్లోనే అర్థమైంది విడదల రజని. 2019లో నువ్వు ఏం చేసావనేది ఒక్కసారి ఈ వీడియో చూపిస్తాను చూడండి.
పోలీసులు అక్రమ కేసులు బనాయిస్తున్నారు.
ఆ రోజున నేను చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ చేశా. ఆ కంప్లైంట్ చేసింది ఆ రోజు అక్కడికి వెళ్ళి ప్రెస్ మీట్ మాట్లాడింది కూడా చూసి ఒక్కసారి చూడండి.
వారు చంద్రబాబుకు తమ గోడు వెళ్లబోస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారి దగ్గర మాట్లాడిన మాటలు
సోషల్ మీడియా కేసులు 5 రోజులు నిర్బంధించి
2019లో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నన్ను ఇలా కొట్టారు వీడియో కాల్ అని ఆ రోజు చూపించాను. చూసుకోండి వీడియో,
తమకు సంబంధం లేని కేసుల్లో ఇరికిస్తున్నారని వారు చంద్రబాబుకు తమ గోడు వెళ్లబోస్తున్నారు.
ఒక్కసారి ఈ వీడియో చూడండి.
నన్ను బాగా ఒత్తిడి చేసి పార్టీలోకి రమ్మని బాగా ఒత్తిడి చేశారు. మేము ఫస్ట్ కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్నామని మేము రాలే ఉన్నాము. అప్పుడు విడదల రజనీ గారి మరిది గోపి గారు బాగా ఇబ్బంది పెట్టి కొట్టడానికి వచ్చినప్పుడు మేము వాళ్ళ మీద కేసు పెట్టాం. ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నప్పుడు ఏం లేదు. నేను ఒకటే అడుగుతున్నాను, ఎస్సీ ఎస్టీ కేసు ముఖ్యమా, సోషల్ మీడియా కేసు ముఖ్యమా? సోషల్ మీడియా కేసులు 5 రోజులు నిర్బంధించి నా భార్య బిడ్డలు ఎవరు వచ్చినా కానీ నన్ను చూడనీయకుండా విచిత్రయుతంగా కొట్టారు. 5 రోజులు నన్ను కొట్టడం ఎమ్మెల్యే గారికి లైవ్ పెట్టి వీడియో కాల్లో ఫోన్ చేసి చూపించారు, కొడుతున్నాం చూడండి అని. ఇదండి 5 రోజులు సూర్యనారాయణ సిఐ గారు చూపించారండి విడదల రజనీ గారి మీద ఫోన్లో లైవ్ వేసి పెట్టి చూపించారు.
ఈయన కొడుతూ వాట్సాప్ పెట్టి ఎమ్మెల్యే.
చూసారా ఈ వీడియో? చూసారమ్మా విడదల రజని, నువ్వు మేకపోతు గాంభీర్యం చూపిస్తూ పెద్ద ఫైల్మాన్ లాగా మాట్లాడుతున్నావు. ఫైల్మాన్ కాదమ్మా, వసూళ్ళు రానివి. వస్తాజులాగా మాట్లాడుతున్నావు మాటలు, నువ్వు వసూళ్ళు రానివి. 5 సంవత్సరాలు ఎన్నో మాయమాటలు పత్తిపాటి పుల్లారావు గారు, వారి కుటుంబ సభ్యులు, వారి కొడుకు, వారి కూతురు, వారి పిల్లగాడి మీద ఎన్ని మాయమాటలు చెప్పి ఎన్నో మోసాలు చేసి ఎన్నో అన్యాయాలు చేసి ఫేస్బుక్లో ఉన్నది లేనట్టుగా యూట్యూబుల్లో పెట్టించి మోసం చేసి ప్రజల్ని నమ్మించి గొంతు కోసి అధికారంలోకి వచ్చావు. నేను బీసీ మహిళని, బీసీ మహిళని, బీసీ మహిళని అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచి దోచుకోవటమే దాచుకోవటమే నీ లక్ష్యం.
ఎన్ని కోట్లు సంపాదించామా, ఎన్ని వందల కోట్లు సంపాదించామా, ఎన్ని వేల కోట్లు సంపాదించామనే దశగా నువ్వు సాగావు. కానీ ప్రజలకి మంచి చేద్దామా, ప్రజలకు న్యాయం చేద్దామా, ప్రజలకు ఏం చేద్దామా అనేది లేదు. ఏమన్నా ప్రశ్నిస్తే అక్రమంగా కేసులు పెట్టి నిర్బంధించి విచక్షణ రహితంగా ఇట్లా కొట్టించడమే తప్ప దళిత రైతులకి ఏం చేసావు? ఎడవల్లి దళిత రైతులకి నువ్వు వాళ్ళని మోసం చేసి నీ మంత్రి పదవి కోసం వాళ్ళ పొలాలు అమ్మింది నువ్వు కాదా? పసుమర్తిలో పొలాల మీద ఎకరానికి ఇన్ని లక్షలు కావాలని చెప్పి వసూలు చేసింది నువ్వు కాదా? స్టోన్ కస్టమర్ల దగ్గర డబ్బులు వసూలు చేసి డబ్బులు నూకింది నువ్వు, నీ మరిది, నీ కుటుంబ సభ్యులు కాదా? నా మరిది ఆడో అమెరికాలో ఉంటే నా మరిది మీద అక్రమ కేసు పెట్టారన్న చిలకలూరుపేట తెలుగుదేశం పార్టీ నాయకులు, వారి కుటుంబ సభ్యులు, వారి పిల్లలపై వలగర్ లాంగ్వేజ్తో గుడ్డలు లేకుండా పెట్టిన ఫోటోలు నీ మరిదిది. అసలు నీకు ఏ విధంగా మాట్లాడాలో అర్థం కాల. అసలు వాడు మనిషే కూడా మనిషో మనిషి పుట్టక పుట్టాడో కూడా తెలియదు. అంత వలగర్ లాంగ్వేజ్ మాట్లాడిన దుర్మార్గుడు నీ మరిది. నీ మామ ఎక్కడ ఖాళీ స్థలం కనబడితే అక్కడ వాలిపోయి గెద్దలాగా వాలిపోయి నూక్కొని ఆ రోజున పత్తిపాటి పుల్లారావు గారిని తప్పుదోవ పట్టించింది మీ మామ. శాలువ ఒకటి కప్పి కాళ్ళకు దండాలు పెట్టి నమస్కారాలు చేసి మా యార్డు చైర్మన్ తెచ్చుకునే తర్వాత మోసం చేసి నువ్వు ఎన్నో రకాలు చేసావు. చిలకలూరిపేట ప్రజలందరూ చూశారమ్మా. సరే, ఇదంతా ఎందుకు? చిలకలూరిపేటలో గత 5 సంవత్సరాల్లో టీడీపీ వాళ్లే కాకుండా వైసీపీ పార్టీ పుట్టిన దగ్గర నుంచి ఉన్న కార్యకర్తలపై మీరు కేసులు పెట్టలేదా? ఎంతమంది పెట్టారో ఒకసారి రండి. మీరు ఏ విధంగా దోచుకొని అక్రమాలు ప్రశ్నించిన మీ కార్యకర్తలపై, మీ కార్యకర్తలకు అన్యాయం చేసింది మీరు కాదా? ఇవాళ వచ్చి 6 నెలల ముందు చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలను వదిలేసి పారిపోయి గుంటూరులో ఎన్నో మోసాలు చేసి అక్కడ దళితులను ఎన్నో ఎంత ఇబ్బంది పెట్టి మళ్ళీ ఇవాళ వచ్చి నీ మీద కేసు అయ్యేదానికి అల్లాడిపోయి మాట్లాడుతున్నావా? పుల్లారావు గారికి చెయ్యెత్తి చూపించి చేలెత్తి చూపించి మాట్లాడుతాను. నీలాంటి ఆడవాళ్ళు ఇలాంటి సొసైటీలో ఉండటమే దుర్మార్గం. మహిళా లోకమే సిగ్గుపడే రోజు ఇవాళ. నీలాంటి దుర్మార్గురాలు రాక్షసి ఎన్ని మాటలన్నా నిన్ను అనటమే వేస్ట్. ఊసరవెల్లి కూడా సిగ్గుపడుతుంది నిన్ను చూస్తే. అంత దారుణంగా నువ్వు ఎవరి దగ్గర చేతావు. కానీ ఒకటే చెబుతున్నాను, నియోజకవర్గాన్ని కంటికి రెప్పలా కాపాడిన నాయకుడు ప్రత్తిపాటి పుల్లారావు. ప్రతిపక్షంలో నీ మాయమాటలు నమ్మి మోసపోయి ఆయన ఓడించారు. కానీ లేదంటే the legend ఎప్పుడూ పుల్లారావు గారు చిలకలూరుపేట కోసం ఆలోచిస్తాడు, చిలకలూరుపేట ప్రజలకు పనిచేసి పెడతాడు. చిలకలూరుపేట ప్రజలు ఈ పార్టీలకు అతీతంగా చేసిన ఘనత ఆయనకే తగ్గిద్ది. చిలకలూరుపేట అభివృద్ధి చేశాడంటే ఆయన తప్ప ఎవరు లేరు. కానీ బహిరంగ చర్చ ఎక్కడైనా సరే నువ్వు 5 సంవత్సరాల్లో గ్రానైట్లో నూకింది, ఇసుకలో నూకింది, మైనింగ్లో నూకింది, పొలాల దగ్గర డబ్బులు నూకింది, ఎడవల్లి రైతుల దగ్గర నూకింది, మా నాయకులు అందరం వస్తాం. టైం నువ్వు ఎప్పుడైనా సరే ఎక్కడైనా చెప్పు, బహిరంగ చర్చకి సిద్ధం.
పోలీసు వారు ఎవరు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మాది. నువ్వు సిద్ధమా? ఎక్కడ చర్చకు వస్తావు రా, మేము చర్చకు వస్తాం, చర్చిలో కూర్చుంటాం. నీలా దొంగ మాటలు, దొంగ వ్యవహారాలు, మాయ మాటలు, మహానటి మాటలు చెప్పి యాక్ట్ చేసే నీలాంటి వాళ్ళు సినిమాలో యాక్ట్ చేస్తే ఎన్నో ప్రైజులు వస్తాయేమో. ఎప్పుడో ఈ మహా నంది అవార్డులో, బుంది అవార్డులు, ఆ నంది అవార్డులన్నీ నీకే వస్తాయని చెప్పేసి అని చిలకలూరిపేట ప్రజలు గుసగుస గుసగుసలు ఆడుకుంటున్నారు. నువ్వా పత్తిపాటి పుల్లారావు గారి గురించి, వారి కుటుంబ సభ్యుల గురించి మాట్లాడేది? నువ్వు పురుషోత్తపట్నం ప్రజలకు ఏం చేసావమ్మా? పురుషోత్తపట్నంలో సైడ్ కాలువలు తీయలేని పరిస్థితిలో నువ్వు ఉండవు. పురుషోత్తపట్నంలో గెలిచిన దగ్గర దగ్గర పురుషోత్తపట్నం వదిలేసి ఆడో బయట అద్దెకొండు గుంటూరు వెళ్ళావు. చిలకలూరిపేట ప్రజలను వదిలేసి పారిపోయావు. నువ్వా పురుషోత్తపట్నం మాదని మాట్లాడేది? నీకు కుటుంబం ఉందా? నీ కుటుంబం పత్తిపాటి పుల్లారావు గారి కొడుకు 14 రోజులు జైల్లో పెట్టి మంచినీళ్ళు వడియకుండా మంచినీళ్ళు వడియకుండా పెట్టారు. ఏం తప్పు చేశాడు? ఏం చేశారు? ఎస్సీలపై ఎస్సీ ఎస్సీ కేసు పెట్టింది నువ్వు కాదా? వాటర్ ప్లాంట్ మంచినీళ్ళు ఇవ్వడానికి వెళ్తే ఎస్సీలు మాలోళ్ళం మేము, మా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టింది నువ్వు కాదా? ఒక దళిత మహిళను అడ్డం పెట్టుకొని ఇలా కేసులు ఎన్ని గత 5 సంవత్సరాల్లో నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాం. చిలకలూరిపేట పోలీస్ స్టేషన్ని నీ ఆఫీస్ కన్నా దారుణంగా వ్యవహరించావు. నీ దగ్గర పనిచేసే కొంతమంది చెంచాలు విర్రవీగారు. ఆ రోజున ఎన్ని విర్రవీగారో, ఎంత విరుచుకుపడ్డారో, ఎన్ని అన్యాయం కేసులు పెట్టారో, ఎన్ని ఇబ్బందులకు గురి చేశారో. ఎందుకు ఊరుకుంటాం మేము? ఎందుకు ఊరుకోవాలా? మేము చట్టపరంగా న్యాయబద్ధంగా పోతున్నాం కానీ మేము నీలాగా అక్రమ కేసులు అర్ధరాత్రులు ఇళ్ళక పోలీసులు పంపించటం, అర్ధరాత్రులు అరెస్ట్ చేపించటం, బళ్ళు రోడ్ల మీద ఆపటం, సీళ్లు చేపించటం, రకరకాల ఇబ్బందులు గురి ఇప్పుడు ఎక్కడా చేయలే. మా నాయకుడు ఒకటే చెబుతాడు, మనం ప్రజాస్వామ్యంలో బ్రతుకుతున్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా పోదాం, వాళ్ళు వ్యవహరించినట్టు మనం వద్దు అని చెప్పి ప్రతిసారి చెబుతాడు. అలాంటి ప్రజలు చిలకలూరిపేట ప్రజలకి దేవుడు లాంటి మనిషిని నువ్వు అన్నావంటే మరి నీ విజ్ఞతకే వదిలేస్తున్నా, నీకే వదిలేస్తున్నాను. ఇకనైనా మనసు మార్చుకొని పద్ధతైన రాజకీయాలు చేసుకో, పద్ధతిగా చేసుకో. కానీ ఇలాంటి దుర్మార్గాలు, దుర్మార్గ మాటలు, లక్షల కోట్లు నువ్వు కట్టిన వేల కోట్లను కక్కియడానికి రెడీగా ఉన్నాము. ఎటు నుంచైనా కక్కిస్తే నిన్ను నీవు అక్రమంగా సంపాదించి మొత్తం ప్రజలకి పంచిపెట్టే వరకు ప్రత్తిపాటి పుల్లారావు గారు ఊరుకునేది లేదు. నీలాంటి దుర్మార్గురాలు నీ ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ నీ చెంచాగాలను కూడా ఊరుకునే పరిస్థితి లేదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. విడదల రజని మరొక్కసారి హెచ్చరిస్తున్నా, గుర్తుపెట్టుకో, ఈ మాట గుర్తుపెట్టుకో.
నీ మామ, నీ మరిది, నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన అన్యాయాలు అన్నీ ఇన్ని కాదు. చిలకలూరిపేట కోడే కూస్తుంది, గుండెలు బాదుకుంటున్నారు ప్రజలు, అయ్యో రామ అని బాదుకుంటున్నారు. 6 నెలల ముందు అధికారం ఉండగానే పారిపోయావు, మరలా ఇప్పుడు వచ్చి కొత్త నాటకాలు ఆడుతావు. శవం కనబడితే నీకు ఒళ్ళు పూనకం వచ్చినట్టు యాక్ట్ చేస్తావు నువ్వు. ఏ విధంగా గతంలో యాక్ట్ చేసి నానా నానా అని ఎంతమందిని మోసం చేసి బాబాయ్ బాబాయ్ అన్నయ్య అని ఏ విధంగా మోసం చేశారో ప్రజలకి ఇంకా మెదులుకుంది. ఇలాంటి దుర్మార్గాలు చక్కగా పక్కన పెట్టుకొని నిజంగా పనిచేసి నువ్వు ఎవరి కోసం ఇక్కడ మాట్లాడడానికి వస్తున్నావో, ఏం చేస్తున్నావో వాళ్ళకు కూడా తెలియపరచు. పత్తిపాటి పుల్లారావు గారు చంద్రబాబు నాయుడు దగ్గర ప్రియశిష్యుడు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే చేస్తాడు, పుల్లారావు గారు చెప్పిందే చంద్రబాబు గారు చేస్తారు. ఇది గుర్తుపెట్టుకొని నడుచుకోమని ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాను.